Japan కళ్ళతో
ఏం వైశ్య కుర్జీ కింద వేసుకొని కూర్చుంటారు వైశ్య, మంచం మీద వేసుకొని కూర్చోరు, పడతావులే. చెప్పు, ఏం చెప్పనా చెప్పనా చెప్పనా, నువ్వే చెప్పాలి.
కటటం
క్యాప్సికమ్. ఇది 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 <laughs> చిల్లీ.
కలతో పటతో
చిల్లీ ఇట్ట చెప్పాలా? ఎట్ట చిల్లీనా?
కిల్లి
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధర్ని. ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికైతే నేను చెప్పేది ఒకటే, ఈ వీడియో ఫుల్ వరకు చూడమని అయితే నేను అసలు చెప్పను. ఎందుకంటే ముందు నేను చెప్పేది విన్నాక ఫుల్గా చూడడం చూడకపోవడం అయితే మీ ఇష్టము. ఎందుకంటే ఇంతవరకు మన ఛానల్లో వీడియోస్ అన్నీ 8 మినిట్స్ వరకే ఉన్నాయి, 8 మినిట్స్ దాటలేదు, 10 మినిట్స్ దాటలేదు. కాబట్టి ఈ వీడియో మటుకు 15 మినిట్స్ ఉండబోతోంది. ఎందుకంటే ఈ వీడియో వ్యూవర్స్ కోసం అయితే కాదు, మా వైషు కోసం అనమాట. రేపు పొద్దున్న దానికి గుర్తింపుగా ఉంటుంది కదా అని అయితే నేను ఫుల్గా అది చెప్పేటివన్నీ కూడా నేను తీసుకున్నాను. ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి వీడియోలు డిలీట్ చేయొచ్చు, కానీ ఇలా యూట్యూబ్లో ఛానల్ ఎగిరిపోతే తప్పనిచ్చి మనం ఏం చేయలేము. వీడియోస్ దానికి గుర్తింపుగా ఉంటుంది అని అయితే నేను వీడియో కొంచెం 15 మినిట్సే ఉంది, అది కూడా లెంత్ అంటే మరీ అర్ధగంట గంట ఏం లేదు. ఎందుకంటే ఎక్కువ లెంత్ ఉంటే నేనే ఎవరి వీడియోలన్నా చూడను, ఫాస్ట్ మోషన్లో పెట్టుకునేస్తాను. ఇప్పుడు కాలం ఎట్టుందంటే తక్కువ లెంత్లో ఎక్కువ మ్యాటర్ తెలియాలన్నమాట వీడియోస్లలో, అట్లుందనమాట. సో అందుకోసం మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో చూడండి, లేదనుకుంటే ఫాస్ట్ మోషన్లో పెట్టుకోండి. అది కూడా కుదరదు అనుకుంటే స్కిప్ చేస్తూ అయితే వీడియో చూడండి, అది మీ ఇష్టము. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
మా వైషు చూడండి కళాకారిణి, ఎంత అద్భుతంగా గీసిందో, అసలు గ్యాప్ లేకోకుండా గీకి పెట్టేసేసింది. క్రయాన్స్ వచ్చేసి వేరే పాప, పక్కన పాప నాని అని మా వైషు ఫ్రెండ్ అనమాట. ఆ పాప తెచ్చిచ్చింది క్రయాన్స్ గీసుకుంటుంది అనేసి. అంతే, అప్పటి నుంచి పట్టింది, గోడలకు కూడా గీకి పెట్టేసింది ఇదే మారిగానే మొత్తము. చూడండి ఎలా చూస్తుందో చిట్టి తల్లి. ఏం చేసినావు, ఏం చేసినావు? ఇక్కడ చూడు ఎట్లా చేసినావు చూడు, ఎట్లా గీకేసినావు చూడు. ఎవరు ఇట్లా గీకింది? ఎవరు?
I
Nani గీకిందా? అయ్ నువ్వే గీకింది, నాని కాదు నువ్వే గీకింది, నేనే అని చెప్పు.
నేను
నాని క్రయాన్స్ తెచ్చిస్తే మొత్తం ఇట్లా గీకి పెట్టినావు చూడు, ఎలా చేసినావు చూడు. అట్టన్నా వదిలిపెట్టినావా, మొత్తం ఎలా గీకేసినావు చూడు. క్యాబేజ్ తిప్పు, పేజీ తిప్పు, పేజీ తిప్పు.
కాబూల్
ఇది చెప్పు.
టమాటో
ఇది బీన్స్.
వీటు
ఇది చెప్పు.
కటటం
క్యాప్సికమ్. ఇది <laughs> చిల్లీ. చిల్లీ ఇట్ట చెప్పాలా? ఎట్ట చిల్లీనా?
కిల్లి
సరే. ఇది
కల్
ఇది
పట్ట
ఇది
అవును డి
వాళ్ళకి ఇచ్చేస్తాలే, వాళ్ళు వస్తానే కుర్చీ ఇచ్చేస్తాలే. ఇచ్చేసేనా? ఇచ్చేస్తా.
డు
మళ్ళీ ఏంది కుర్చీ పైన వేసుకుంటారా? ఇట్లా ఇట్లా వేసుకుంటారా మంచం మీద? కింద పడితే
జపాన్ Japan colour
shapes and కలర్సా?
అది అది
అమ్మ వచ్చు నీకు. అది అండ్ షేప్స్ అండ్ కలర్స్ చెప్పు.
జపాన్ కలర్ జపాన్.
ఎంత బాగా చెప్తానమ్మా ఇది మా. ఇది చూడు, ఇది.
ఇవి వచ్చేసి పెద్ద బుక్స్. నేను వైషు బర్త్డే అప్పుడు పెట్టాను. అప్పుడు చూసుకోలేదు, టైం లేదు. గిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో బుక్స్ అయితే బాగుంటాయి కదా అని అయితే ఆర్డర్ పెట్టేశాను కబానా. అవి చూస్తే డయాగ్రామ్స్ వచ్చిండే పూర్తిగా, పిక్చర్స్ అంతగా లేవు. కానీ వైషు బాగా చెప్తుంది కదా అనేసి వాళ్ళ నాయన అయితే పిక్చర్స్ ఉండే బుక్ అయితే ఇంకా అవగాహన ఉంటుంది చూస్తూ చదువుకోవడానికి అయితే మళ్ళీ అమెజాన్లోనే పిక్చర్స్ చిన్న బుక్స్ అయితే పెట్టాడు. ఈ పెద్ద బుక్స్ డయాగ్రామ్ బుక్స్ 8 వచ్చినాయి. ఇవి చిన్న బుక్స్ అయితే 12 వచ్చినాయి. సెకండ్ టైం ఆర్డర్ చేసింటే సేమ్ కాస్టే 50 రూపీస్ అటు ఇటుగా ఏమో ఉండొచ్చు. కానీ చిన్న బుక్స్ తెచ్చుకున్న వల్ల చాలా అయితే యూజ్ అవుతుంది వైషుకి. పిక్చర్స్ చూస్తూ బాగా అవగాహన ఉంటుంది.
మీరే చూడండి ఎంత బాగున్నాయి అవి చూసేదానికి. ఇట్లా ఇట్లా పిక్చర్స్ బుక్స్ అన్నీ బాగానే వచ్చిండాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి, మా వైషునే కాదు 2 years 3 years below ఉండే పిల్లలకి వచ్చేసి వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవగాహన శక్తి చాలా బాగుంటుంది, చూస్తూ ఉంటే తొందరగా నేర్చుకుంటారు అన్నమాట. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో పెట్టినాడు మా నాన్న. మీకు కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా డీటెయిల్స్ అయితే పెడతాను నేను. వాళ్ళు పాల్పిండిలో చేర్పించచ్చు కదా అంటారు, కానీ పాల్పిండిలో వచ్చేసి మా పాల్పిండిలో 4 ఇయర్స్కి చేర్చుకుంటామన్నారు. మామూలుగా 3 years 3.5 ఇయర్స్కి చేర్చుకుంటారు కొన్ని చోట్ల. మీ దగ్గర ఎన్ని ఇయర్స్కి చేర్పించుకుంటారో పిల్లల్ని కామెంట్ చేయండి, తెలుసుకుందాము. మా దగ్గర 4 ఇయర్స్ చేర్పించుకుంటామన్నారు. 4 ఇయర్స్కి అయితే మనం ఒకటేసారి ఎల్కేజీలోనే వేసేయచ్చు కదా స్కూల్కి. అంతవరకు ఇంట్లో ఉంటే వాళ్ళ ఊరికే డల్ చేయడం ఎందుకు, మా వైషుని బాగా యాక్టివిటీస్ చూపిస్తుంది కదా అనేసి అయితే నేను మా ఆయన పెట్టినాడు. ఇంట్లో కూర్చొని అయితే చదివిస్తున్నాను. మా వైషు కూడా అప్పుడప్పుడు బుక్స్ తీసుకొచ్చి చెప్పి అమ్మ చెప్పి అమ్మ అని అంటూనే ఉంటుంది, సతాయిస్తుంది చదువుకో చెప్పి చెప్పి అనేసి. ఈ వీటిల్లో కొన్ని కొన్ని చెప్తాది. మా వైషు ఇట్లా బుక్స్ అన్ని చింపేసింది అనమాట. అందుకే అర్జెంటుగా వీడియో తీస్తున్నాను. వీడియో పెడదాం పెడదాం అనుకుంటూ ఉన్నాను, కానీ ఆ లోపలే మా వైషు ఎట్లా కూనీ చేసేసిందో చూడండి, బుక్స్ని చింపేసింది. అందుకోసం అయితే వీడియో పెడుతున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువైంది. చిన్నపిల్లల వాళ్ళ మదర్స్ ఉంటే ఖచ్చితంగా ఉపయోగపడచ్చు మీకు. ఇప్పటికి తెలియంది ఏం లేదు, చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో. కానీ మన ఛానల్లో మన సబ్స్క్రైబర్లు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నా, వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా యూజ్ అవుతుంది అనేసి అయితే తీస్తున్నాను. ప్లస్ మీకు ఇది కాస్ట్ కావాలన్నా, ఒకవేళ ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలన్నా కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను.
కాప డమ్ కొలేష్ డమ్
లాగ్ ఇవి
ఆగు పిన్
పిరమిడ్
పిమ్ టెక్కల్
సెట్ స్క్వేర్ చెప్పు.
టెక్ జపాన్ కళ్ళ
షేప్స్ అండ్ కలర్సా? అవు తల్లి, క్యూబా చేయా.
కిబు టై టై
ఇది
గోబ.
ఇది
చెత్తబాటు.
అమ్మో, ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చెప్పు ఇప్పుడు. ఇది చెప్పు.
డి.
చెప్పమ్మా.
తెట్టు.
అట్లా కాదు నాన్న. ఏంది ఇప్పుడు చెప్పు. ఏంది మా చింపేసినావు చూడు, ఎట్లా చింపేసినావు చూడు. చింపుతారా ఎవరన్నా? ఎట్లా ఇట్లా చింపకూడదు, ఇట్లా పెట్టుకో చెప్తా. ఇది చెప్పు నాకు.
ట్రయాంగిల్.
రెక్టాంగిల్, ట్రయాంగిలా? ఇది మా చింపేసినావు చూడు అప్పుడే. ఇది చెప్పు.
మా. టక్ టకల్.
ఇది
రియల్. బాల్. గోబ. తట్. కాప.
క్లాక్. ఇది
తెట్.
డిస్క్. ఇది ఇది చెప్పు.
డి. చెత్తబాటు.
ఇది చెస్ బోర్డు మా. ఇది ఇది క్యారమ్ బోర్డు.
డి చెత్తబాటు. కాబోటు.
ఇది
కే. కేబు.
క్యూబ్. ఇది బ్లాక్.
మాకు.
ఇది క్యూబ్.
కేబు.
ఓకేనా? ఇప్పుడు ఇది చెప్పు. ట్రయాంగిల్ అని చెప్పు. ఇదేంది మా?
అట్టట్. అట్టట్.
రెక్టాంగిల్.
అట్ట అట్ అట్టంగిల్.
ఏంది చెప్పు. ఇది సిలిండర్ ఉంది ఈడ. సరే ఇది చెప్పు. చెప్పు.
కోను. మై కోను.
ఇది ఇది చెప్పు.
డి.
మా ఇదేంది మా? అనిమల్స్.
అన్నమై.
చింపేసినావు చూడు, ఇది చెప్పు.
అవకావ్.
ఇది
చెటక. కుక్కదాగు.
ఇది
పిల్లగాట. గుల్లం. హాష.
ఓకే.
అమ్మ.
ఇక్కడ చెప్పు. సరే ఇది చెప్పు.
గోట. గోట.
మేక.
మేక.
రాబిట్.
యాబట్.
కుందేలు.
యాబట్. తున్ తుంగ్. గున్నులు.
ఇది చెప్పు.
ఉలత అనము.
ఉడత.
మట్టి. కుతి. గుల్లం హైస్.
ఇది డాంకీ, గాడిద.
రాకి. గలత.
ఇది
ఉన్నము. పప్పలు.
బఫెల్లో. మా బేబీ యానిమల్స్ చెప్తావా? ఇది చెప్పు నాన్న, ఇది చెప్పు.
పిల్లగాటు. కిట్టన్.
కిట్టెన్, అది బేబీ యానిమల్ కిటెన్. ఇది
పప్పి.
ఇది బేబీ గోట్.
బాబాయ్ కోటు. ఉషు పత పత.
వయసు చెప్పు. ఏంది మా ఇది?
బాబాయ్ కోటు.
Baby goat.
ఉషు పత.
వైషునే చెప్పు. చెప్పు.
బాబాయ్ కోటు.
ఇది కాఫ్.
ఉషు పత.
వైషునే చెప్పు.
కాఫ్.
ఇది కాట్.
ఉషు పత.
వైషునే చెప్పు.
కాట.
గుడ్ గర్ల్ నువ్వు, ఎంత బాగా చెప్తున్నావు. ఇది మా
చేప.
చేప, గోల్డ్ ఫిష్.
గుల్పి.
ఇది ఇది చెప్పు.
ఇది చేప.
ఇది చెప్పు. ఇది చెప్పు. ఇది చెప్పు.
గుల్పిష. కొలి.
ఇది
పలము.
పావురము. పీజియన్.
విజయనాథ్.
ఇది
కొలి.
కోడి కాదు, ఇది బాతు.
ఇది కొలి.
అది కోడి. ఇది బాతు.
ఇది పోతు.
డక్.
దగ్గు.
నాన్న ఇందాక డొమెస్టిక్ అనిమల్స్ అయిపోయింది కదా, ఇప్పుడు వైల్డ్ అనిమల్స్ చెప్పు.
కొలి కొలి హను.
ఇది చెప్పు.
పులి. టైగర్.
పులి, టైగర్. చెప్పు.
ది తిమం. అయ్యన్.
సింహం, లయన్.
కమల్.
ఇది
దెబలా.
జీబ్రా. ఇది మా రైనోసెరస్.
అనునయస్.
ఇప్పుడు చెప్పు ఇక్కడ ఇదేంది మా?
అనంగు.
ఏనుగు. మళ్ళా ఎలిఫెంట్.
మళ్ళీ పాట.
ఇది మా చింపద్దు మా, ఇది చూడు.
చెప్పండి.
ఇది బియర్, బియర్, ఎలుగుబంటి.
బియల్. అనుంగబట్టి.
డొమెస్టిక్. ఇప్పుడు ఇవి చెప్తావా? ఫ్రూట్స్, ఫ్రూట్స్ చెప్పు. చెప్పు.
బనానా. గేపేసు. వాటర్మెలన్. అనొద్దు.
ఆరెంజు. ఇది
గోవా.
ఇది చెప్పు. పపాయా.
పయా. ఉషుపత.
ఇది చెప్పు.
పపాయ.
సరే ఇది చెప్పు.
పైనాపిల్.
పైనాపిల్. వెరీ గుడ్ మా. ఫ్లవర్స్లలో ఇంకా కొన్ని కొన్ని నేర్చుకుంటుంది వైషు. ఇది చెప్పమా.
లోటస్.
లోటస్. ఇది లిల్లీ.
లి. The.
ప్రస్తుతానికి ఫ్లవర్స్లో అవి రెండే వచ్చు.
ది.
నెక్స్ట్ ఇది ఎక్కడమా? వెహికల్స్ చెప్పు. వెహికల్స్ వచ్చుగా చెప్పు. వెహికల్స్ చెప్పు. ఇది చెప్పు. ఇదో.
కాలు. బస్సు. మోటార్ సైకిల్. మ. ది.
ట్రైన్, బుల్లెట్ ట్రైన్.
నేను. నేను.
అది అంబులెన్స్.
మలేషియా.
ఇది చెప్తా, ఓపెన్ చేసి చెప్పు నాకే. ఇది మా
తోట.
రిక్షా. ఇది
కూతు. కూతు.
స్కూటర్.
మోటార్ సైకిల్.
మోటార్ సైకిల్ ఇది. ఇది
సైకిల్.
సైకిల్. ఇది మోపెడ్.
పపాల.
చెప్పు నాన్న. ఇది
జీపు. కాలు. పాలు. ఆటో.
Van, auto. ఇది ట్రాక్టర్.
ఆటలు.
ఇప్పుడు ఇది చెప్పు.
మ. జీపు.
జీపు చెప్పేనావు. ఇది చెప్పు.
బస్సు.
ఇది Tempo.
పట్టు. Bye.
Please subscribe.
Please. Tapal.
మళ్ళీ అను లైక్, లైక్ అను,
Eight. Please.
Like.
Eight.